Hi friends, subscribe my channel.
Hi friends, ఈరోజు మన ఆదోనిలో మరాఠీ వీధిలో ఉన్న శ్రీ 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 సద్గురు జగన్నాథగిరి స్వామి మఠంలో ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చాము మనము. మట్టి వినాయకుడిని తీసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక హాల్లోకి బయలుదేరదాము. సో ఛత్రపతి శివాజీ మహారాజు. పూజ అయితే జరుగుతుంది ఇక్కడ. విఘ్నేశ్వరునికి పూజ చేస్తున్నారు. ఎటువంటి ఆటంకాలు జరగకున్నట్లు మనం ముందుగానే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తామన్నమాట. పూజ అయితే స్టార్ట్ అయ్యింది. ఉచితంగా 180 విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు, అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో అన్నీ మట్టి గణపతులే. సో మనం మట్టి వినాయకుడిని పెట్టుకోవడం వల్ల చాలా మంచిది, పర్యావరణాన్ని మనము రక్షించినట్లా ఉంటుంది. సో అందరూ మట్టి వినాయకుడిని ప్రతిష్టాపించాలని సో ఇక్కడ మరాఠీ వీధిలో మట్టి వినాయకుడిని ఇవ్వడం జరుగుతుంది. వినాయకులు చూడండి ఎంత బాగున్నాయి. సో ప్రతి వినాయకునికి గొడుగు వన చాలా రంగుల రంగులతో చాలా అద్భుతంగా అందంగా ముస్తాబు చేశారు. నా చిన్ననాటి స్నేహితుడు విజయ్. ఫ్రెండ్స్, చాలామంది రంగుల వినాయకుల్ని చూసి మనము రంగుల వినాయకులు తీసుకుంటూ ఉంటారు. సో అది పర్యావరణానికి చాలా హానికరం చేస్తుంది.
మట్టి వినాయకుల్ని పెట్టడం వల్ల మనము పర్యావరణాన్ని రక్షించినట్లు ఉంటుంది. అదేవిధంగా మనము నిమజ్జనం చేసేటప్పుడు మనం ఇంట్లోనే నిమజ్జనం చేసి అందులో మనం తులసి మొక్కని గాన వేసుకోవచ్చు. సో పర్యావరణాన్ని రక్షించినట్లు ఉంటుంది. సో చాలా అద్భుతంగా ఉంది వినాయకులు అయితే. మరి చిన్న చిన్నగా చాలా చిన్న పిల్లల్లాగా ఉన్నారు. చాలా happy గా అనిపించింది నాకైతే ఇన్ని వినాయకుల్ని ఒకేసారి చూడడం, అది మట్టి వినాయకుల్ని. సో ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. ఇప్పుడు ముందుగా మనము ఏ కార్యం చేసినా ముందుగా విఘ్నేశ్వరుడిని పూజిస్తాము. ఆ పూజ చేసిన తర్వాతనే ఏ కార్యమైనా మనము జరుపుకుంటాము. సో విఘ్నేశ్వరుని పూజలో విఘ్నేశ్వరుని మనం పంపిణీ చేయడంలో మళ్ళీ విఘ్నేశ్వరుని ఎందుకు ఆరాధించాలంటే మనకు ఎటువంటి ఆటంకాలు రాకున్నట్ల మనకు ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసి తర్వాతనే మనం కార్యం అనేది మొదలు పెడతాము. అందుకే విఘ్నేశ్వరుని పూజ చేసి తర్వాత మనము విఘ్నేశ్వరుని అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మట్టి వినాయకుని తీసుకుని వెళ్ళడానికి చాలామంది భక్తులు కూడా వచ్చారు అన్నమాట. Hello hello.
నిన్ను ఎట్లా అట్లే.
గణపతి మహాహారతి అయిపోయింది, పూజ కార్యక్రమం అయిపోయింది. ఇంకా విఘ్నేశ్వరుణ్ణి తీసుకోవడానికి చాలామంది భక్తులు వచ్చారు. adoni 1 town incharge అయిన ఎస్ఐ గారి చేతుల మీదుగా, శ్రీరాములు గారి చేతుల మీదుగా గణపతి విగ్రహాలను పంచడం జరుగుతుంది, అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
పెద్దలందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ముందస్తుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా మన మిత్రుడు వచ్చి, సార్ ఇట్లా మట్టి వినాయకుల్ని స్పాన్సర్ చేస్తున్నాం సార్ అంటే, నేను ఎంతో బిజీ ఉన్నా కూడా నేను చాలా ఇంట్రెస్టెడ్గా రావడం జరిగింది. విషయం ఏమంటే, thank you. ఎందుకంటే దేవుడి రూపము చిన్నదైన దేవుడి రూపమే, పెద్దదైన దేవుడి రూపమే. అదేదో మనం చిన్నగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే రకరకాల వాతావరణ కాలుష్యాన్ని సంబంధించే వాతావరణ కాలుష్యాన్ని చేసే పదార్థాలు తయారు చేసిన వాటితో దేవుడి రూపాన్ని ప్రతిష్ఠించి వాటి ద్వారా మనం పూజ చేసే కంటే ఎలాంటి కాలుష్యాన్ని ఇవ్వని మట్టి ద్వారా దేవుని రూపాన్ని ప్రతిష్ఠించుకొని దేవుని పూజలు చేసి మళ్ళీ తర్వాత నిమజ్జనం చేయడం చాలా మంచిదనేది నా ఒపీనియను. సో ఈ రకంగా నేను తెలియజేయాలనుకున్నాను. అందరూ కూడా గణేషుణ్ణి మట్టి విగ్రహాలని తయారు చేసుకొని వీటిని నిమజ్జనం చేయడము ఎలాంటి వాతావరణ కాలుష్యాన్ని కలగజేయదు. భావితరాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ.
నమస్కారం. ముందుగా గణపతి పండగ శుభాకాంక్షలు. ముందుగా సంవత్సరంలో మొదటి పండగ మన శ్రావణ మాసం తర్వాత వచ్చే పండగనే గణపతి పండగ. కాబట్టి మనం ఇంట్లో ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుగా పూజించే దేవుడే గణపతి. కాబట్టి ఈ గణపతి యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో కానీ ఏ దాంట్లో కానీ సాధించేదంటూ ఏముండదు. మనకి మంచి విజయం సాధిస్తారు గణపతి దేవుడు. అటువంటి గణపతి ఈరోజు మట్టి విగ్రహాన్ని ఈ మరాఠా సమాజంలో అందరికీ ఇవ్వడం చాలా మంచి నిర్ణయము. ఎందుకంటే మనం ఒక 10 ఏళ్ళుగా చూస్తూ ఉన్నాము, ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వలన చాలా పొల్యూషన్ అయి కాలుష్యమై ప్రజలకు కూడా ఇబ్బంది కలుగజేస్తున్నారు. కాబట్టి మట్టి విగ్రహాలు చాలా మటుకు ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగానే ఈ మరాఠీ సమాజం మన గ్రూప్ యొక్క విజయ్ కుమార్ వారి యొక్క అనుచరులందరూ కూడా దాదాపు 100 మట్టి విగ్రహాలు ఒకరే స్పాన్సర్ చేయడం కూడా వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు చేస్తూ పోవాలని చెప్పి సమాజానికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సపోర్ట్ ఎప్పటికి కూడా ఈ సమాజానికి కానీ మీరు చేసే మంచి కార్యక్రమం కానీ ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మరాఠా సమాజానికి నా యొక్క ధన్యవాదాలు.
ఇంకా ఇంతసేపు వెయిట్ చేసిన కార్యక్రమం ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా ఎస్ఐ గారి చేతుల మీదుగా సో ప్రతి ఒక్కరికి భక్తులకు, వచ్చిన భక్తులకు మట్టి వినాయకుడిని ఇవ్వడం జరుగుతుంది. సో మా మిత్రుడు శంకర్ కూడా తీసుకోవడం జరిగింది. సో యాక్చువల్లీ మనం టోకెన్ తీసుకుని రాలేకుంటుంది. సో అక్కడ నా ఫ్రెండ్ విజయ్ అని ఉంటే, సో మా ఫ్రెండ్ చెప్తే కానీ టోకెన్ ఇచ్చాడు. సో మొత్తానికి మా వాడు సాధించాడు, మరి వినాయకుడిని తీసుకుని వచ్చారు. అలాగే నేను ఒక సెల్ఫీ తీసుకున్నాను. సో అందరికీ ఇస్తుంటే చాలా happy గా ఉంది. పిల్లలు అయితే చాలామంది వచ్చారు. నాకు ఒక గణపతి, నాకు ఒక గణపతి అని చాలామంది అడిగారు. సో చిన్న వినాయకుడు అంటేనే పిల్లలకు చాలా ఇష్టము. వినాయకుని విగ్రహం తీసుకోగానే చాలా సంతోషంగా happy గా ఫీల్ అయినారనమాట ఆయన. సో చూస్తున్నాం మనం ఇక్కడ. ఇంకా పిల్లలైతే చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు ఎప్పుడైతే ఇస్తారా అని వినాయకుడిని. సో వాళ్ళ వంతు వచ్చేసింది, ఇంకా టోకన్లు పట్టుకొని వచ్చారు. వాళ్ళైతే చాలా సంతోషపడ్డారు అన్నమాట పిల్లలైతే. మనోడు ఇంకా వినాయకుడు వచ్చారని ఇంకా ఫోటో దిగుతున్నాడు, సెల్ఫీస్. ఇక్కడ చూడండి చాలామంది భక్తులు వచ్చారు వినాయకుని కోసం, మట్టి వినాయకుని కోసము. అయిపోయింది, మనము వినాయకుడిని ఇంటికి తీసుకుని వెళ్తున్నాము.
ఇంకా చెప్పారుగా.
అందరికీ ఇస్తాం, అందరికి ఇస్తాం. టోకెన్ ఉన్న వాళ్ళందరికీ.
Subscribe, like, share, comment.